ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
ఇది మన సనాతన ధర్మంలో భారతదేశంలో సత్యమైంది, నిత్యమైంది. ఎందుకంటే భగవంతుడే అతిథి దేవో భవ అని అందరికి అన్నం పెడుతున్నాడు. అంటే భగవంతుడి యొక్క శక్తి పొందినాం మనం. అందుకే మనం ఏమంటాం, ముప్పై మూడు కోట్ల దేవతలం అంటాం. ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే ఎవరు తెలుసా? మనమే. ఎవరైతే దైవాంశ స్వరూపులు ఉంటారో ఈ ముప్పై మూడు కోట్ల దేవతలల్లా వాళ్ళే దైవాంశ స్వరూపులు, వాళ్ళు దేవతలు. అందుకే మనము పూజలో సంకల్పం చెప్పేటప్పుడు ఏం చెప్తాము? ఏం చెప్తాము మీకు గుర్తా తెలియదు, చెప్తాను. ఇప్పుడు మీ మీ గురుగారి పేరేంది?
వెంకటేష్.
వెంకటేష్. వెంకటేష్ నామదేవశ్య. ఆయన పత్ని పేరేంది?
జ్యోతి.
జ్యోతి నామదేవశ్య. అంటే ఇవన్నీ దేవతలే. అంటే దేవతలు అంటే ఏ రూపంగా చూస్తున్నాం మనం? ఆత్మరూపంగా. ఆత్మ పరమాత్మ కదా. మనకేమంటున్నాయి వేదాలు? ఆత్మ ప్లస్ పరమాత్మ. ఈ ఆత్మ అనేది పరమాత్మ నుంచి వచ్చిందే. ఓకేనా? ఈ జగత్తుకు వెలుగులనిచ్చే సూర్యనారాయణుడు ఎవరికి గురువు చెప్పాలా మరి? మీ పిల్లలకు ప్రశ్న ఇది. జగత్తుకు వెలుగులనిచ్చే సూర్యనారాయణుడు ఎవరికి గురువు? మీరు చెప్పకపోతే చెప్తాను, తెలుసుకుంటారు మీరు, మళ్ళీ నెక్స్ట్ దాన్ని ఫాలో అవుతారు. ఓకేనా? చెప్పండి.
సర్వ ప్రాణులకు కూడా గురువు.
పిల్లలు
కాదు కాదు, పిల్లలు తర్వాత మీకు
టఫ్ క్వశ్చన్స్, ఇంత ఈజీ కాకుండా.
చెప్పండి, తెలదా?
పిల్లలకి చెప్పాలి.
తెలిసింది చెప్పండి, మీకు ఏం తెలిస్తే చెప్పండి.
ఓకే, మరి పెద్దలకు కూడా నమస్కారం. ఎవరికి గురువు సూర్యనారాయణుడు? ఎవరు లోపటి నుండి చెప్తున్నారు?
నువ్వు గట్టిగా చెప్పు.
ఎవరు?
హనుమంతుడు. హనుమంతుడు.
వా, గుడ్. ఇది అంటే కదా జ్ఞానం. ఆంజనేయ స్వామికి ఆయన గురువు ఎవరు?
సూర్య
సూర్యుడు. ఎవరికి గురువు లేడు ఆయన ఒక ఆంజనేయ స్వామికి గురువు. చూశారా ఎంత ధన్యజీవి అంటే సూర్యుడి నుంచి జ్ఞానం నేర్చుకున్నటువంటి సత్యస్వరూపుడు ఆంజనేయ స్వామి. అందుకే దివ్యత్వం ఉంది. ఎవరైతే సూర్య ఉపాసన చేస్తారో వాళ్ళంత దివ్యాత్ములు అవుతారు. ఎందుకైతే తెలుసా? సూర్యుడిలో ఏముంటుందంటే మహాశక్తి స్వరూపమైనటువంటి జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని అందరికి పంచుతాడు ఆయన.
అందుకే ఆదిదేవం నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకార నమస్తుభ్యం ప్రభాకార నమస్తుతే సప్తాశ్వరాదమారూఢం ప్రచండం కశ్మపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. రాముడు ఓడిపోతున్నాడు యుద్ధంలో, రావణసురుడు దాటికి తట్టుకోలేకపోతున్నాడు యుద్ధంలో. అంటే రామ రావణ బ్రహ్మ కదా ఆయన, ఆయన వరాలు పొందాడు, మృత్యుంజయుడు. తట్టుకోలేకపోతుంటే అగస్త్య మహాముని వచ్చి రామరామ మహాబాహో శృణు గుహాయం సనాతనం. గుహాయం అంటే చాలా రహస్యమైనది. ఇప్పటికి కూడా మీరు ఆదివారం నాడు ఖచ్చితంగా సూర్యాష్టకాన్ని చదవండి, మీకు ఎంత తెలివి వస్తుందో మీరే చూసుకోండి. ఆనాడు సాత్వికంగానే ఉండాలి, ఓకేనా? సాత్వికాహారాన్ని భుజించాలి. పూర్వం మన యోగులు, మునులు, ఋషులు ఈ ఆ ఉపాసనతోనే శక్తిని పొందారు. అన్యమతస్తులు వచ్చి ఏం చేశారు తెలుసా? ఓహో, ఇలా శక్తి అంత ఎక్కడిది, ధనం అంత ఎక్కడిది, జ్ఞానం అంత ఎక్కడిది, వీళ్ళు ఆదివారం నాడు సూర్యోపాసన చేస్తున్నారు, దాన్ని తగ్గించాలంటే ఆ రోజు హింస చేపియాలి. హింసలో భగవంతుడు ప్రసన్నం కాడు, ఓకేనా? హింసలో భగవంతుడు ప్రసన్నం కాడు. అతిథి దేవో భవ అని అన్నం పెడుతున్నాం మనం. అంటే సూర్యుడు కూడా అతిథి దేవో భవ అని అందరికి అన్నం పెడుతున్నాడు, తన కిరణాలతోనే కదా సృష్టి అంతా నడిచేది. మరి అతిథులు ఎవరు ఆయనకు? మనమే. చూసావు, అంత పెద్ద దేవుడు మనకు అతిథి దేవోభవ అన్నం పెడుతున్నాడు. అది గ్రహించి మన గురువులు ఎప్పుడో అతిథి దేవోభవ అని పూజించి ఆయనకి ఆసనం వేసి భోజనం పెడితే వాడు ఏం చేశాడు? మన ధర్మాన్ని నాశనం చేశాడు, అధర్మాన్ని పెంచాడు. వాళ్ళు చస్తున్నారు. ఇప్పుడు జన్మకుండల యోగం అనేది ఉంటుంది ఒకటయ్యా. ఈ జన్మకుండలి యోగంలో మనం చేసే కర్మలన్నీ పాపాలన్నీ లిఖితమై ఉంటాయి. అర్థమైందా? నన్ను ఎవరు చూస్తలేరని పాపాలు చేయకూడదు. స్వయం సాక్షిభూతం భగవంతుడు నీలోనే ఉన్నాడు. సాక్షి అని ఎవరు? సాక్షి. బ్రహ్మదేవుడి దగ్గరికి పోయి సాక్ష్యం చెప్తాడు, ఈయన ఇన్ని కర్మలు చేశాడు, ఇలాంటి జన్మ. అందరికీ ఒక్కోళ్ళు తొంటి చేతితో పుడతారు. ఎందుకు పుడతారు తెలుసా? బొమ్మ తయారుగా తయారుగా అక్కడ పాపం అడ్డం వస్తుంది. ఈయన చేసింది ఏంది? ఎవరికి అన్నం పెట్టలే ఈ చేతులతోటి, కాబట్టి చేతి కట్. ఆ బొమ్మ తల్లి గర్భం నుంచే పుడతాడు. పుట్టినప్పుడు తొంటోడై పుడతాడు. ఈ కన్నులతోని భగవంతుని చూడలేడు, గుడ్డోడై పుడతాడు. చరిత్ర లేదా చెప్తుంది. కానీ ఇదే ముఖ్యం కాదు, ధర్మాన్ని రక్షించడం ముఖ్యము. అందుకే భగవంతుడు ఏం చెప్పాడు తెలుసా? సర్వధర్మాన్ పరిత్యజ్య అర్జున, సర్వధర్మాలు విడిచిపెట్టేయి, మమేకం శరణం వ్రజ. అంటే నేను కృష్ణుణ్ణి అని చెప్తలే, ఏం చెప్తున్నాడు?
నన్నే శరణు వేడు.
సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మాలు విడిచిపెట్టాయి. మమేకం శరణం వ్రజ అంటే నన్ను ఒక్కని నమ్ము. కృష్ణుడు అని చెప్పలే అక్కడ, అది రహస్యం. నేను కృష్ణుణ్ణి అని చెప్పలే. మమేకం శరణం వ్రజ అంటే ఏకం నిచలం అచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అందుకే కృష్ణం వందే జగద్గురు. అర్థమైనప్పుడు మీకు అంటే గురువుని నమ్మాలి. రాముడు గురువుని నమ్మి దేవుడైపోయిండు. మనం కూడా ఆంజనేయ స్వామి గురువు నమ్మి దేవుడైపోయిండు. అందుకే మనందరం కూడా సత్య అన్వేషణలో సత్య గురువుని ఎన్నుకోవాలి. గురువులు చాలా ఉంటారు. గు అంటే ఏంది తెలుసా మీకు?
చీకటి.
గుడ్. గు అంటే చీకటి, రు అంటే ఏంది? వెలుతురు. Okay, right. అంటే చీకటిలో నుంచి వెలుతురులోకి తీసుకుపోయేవాడే గురువు. అందరు గురువులు అట్లా ఉండరు. మనం ఏదో అదేదో టీవీలలో అలా ఇలా చెట్టు చూసి వాళ్ళందరూ అసలు అనుకుంటా కాదు. సత్య గురువులు లేకపోతే ఈ సృష్టి నడవదు. సూర్యచంద్రులు వికసించరు, నక్షత్రాలు ప్రకాశించవు, వాయువులు వీయవు, పంచభూతాలు మనకు సహకరించవు. ఇప్పుడు అన్ని దేశాలల్లా మతం కోసం కొట్టుకొని సస్తున్నారు కాబట్టి అలా అవన్నీ కోల్పోతున్నారు అన్నట్టు. అందుకే మన దేశం పుణ్యమైంది మన ధర్మం కోసము. ఇప్పుడు హరిజన వా గిరిజన వాడలో మేము సంచరించాము. ఇంతింత పిల్లలు భారత్ మాతకు చేయని గుండెలు అదిలేదాకా చెప్తున్నారు. ఎంత నాకు ఆనందం అనిపిస్తుంది తెలుసా? అందుకే చీకటి పడ్డా కానీ అలా ఇళ్ళన్నీ ఇంత ఇంత సందులే, ఒక పండితంత సందే అయినా కానీ వాళ్ళు అంత ప్రేమ, అంత చిన్నింట్లోనే దేవాలయాలు పెట్టుకుంటారు వాళ్ళు. ధన్యస్మి, మీరు కూడా ఆ భావంలో ఉంటారని. భారత్ మాతాకి జై, శ్రీరామ్.
వాళ్ళు భక్తిలో.